అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంకో మంచి కథ తెలుసుకుందామా? డబురా ధనలక్ష్మి గారు రచించిన ప్రతిఫలం అనే కథను విందామా? గోవిందు అతని భార్య లక్ష్మి అన్యోన్యతను చూసి కళ్ళకు ఇంపుగా ఉంటుంది. ఎప్పట్లానే ఆ రోజు, ఇదిగో రోజు మధ్యాహ్నం ఆఫీస్ నుండి ఇంత దూరం ఇంటికి వచ్చి భోజనం చేయాలా, హాయిగా లంచ్ బాక్స్ తీసుకెళ్తే సరి అని అంది లక్ష్మి. ఓ చిరునవ్వు విసిరి వెళ్ళిపోతూ గోవిందు, ఇంటికొచ్చి ఆప్యాయంగా నువ్వు వడ్డిస్తే తినే ఆ భోజనం ముందు ఈ కష్టం ఏ పాటిదోయ్ అన్నాడు చిరునవ్వుతో. ఆ మాటలకు సిగ్గుతో వస్తున్న నవ్వుని ఆపుకుంటూ భర్త వెళ్ళగానే ఇంటి పనుల్లో పడింది లక్ష్మి. కాసేపటికి అదే పనిగా రింగ్ అవుతున్న ఫోన్ని లిఫ్ట్ చేసి లక్ష్మి హలో అనగానే అటువైపు నుండి, అక్క నేను మురారిని, సార్కు సడన్గా గుండెపోటు వచ్చింది, హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం, మీరు త్వరగా వచ్చేయండి అంటూ హాస్పిటల్ అడ్రస్ చెప్పి కాల్ కట్ చేశాడు. ఆఫీస్లో గోవిందుతో పాటు పనిచేసే మురారి. లక్ష్మికి భయంతో కాళ్ళు చేతులు చల్లబడ్డాయి. తన భర్తకు ఎలా ఉందో ఏంటో అనుకుంటూనే బెంగళూరులో ఉద్యోగం చేస్తున్న తన కూతురు యశోదకి ఫోన్ చేసి ఏడుస్తూ విషయం చెప్పి తాను హాస్పిటల్కి బయలుదేరింది లక్ష్మి. దారిలో ఆ భగవంతుని మనసులోనే మొక్కుతున్న లక్ష్మి మనసెందుకో కీడు శంకించింది. యశోద వెంటనే ఆఫీస్కు సెలవు పెట్టి హడావుడిగా కారు బుక్ చేసుకుని బయలుదేరి వచ్చింది. ఆ రోజు ఉదయమే హుషారుగా మాట్లాడిన తండ్రి అనారోగ్యంతో హాస్పిటల్ పాలవడంతో యశోద ఎంతో వేదనకు గురైంది. తండ్రి తన పట్ల చూపే ప్రేమ అంటే తనకు చాలా విలువైనది. ముఖ్యంగా తండ్రి తన పట్ల చూపే బాధ్యత, తన పట్ల శ్రద్ధ గుర్తుకొచ్చి యశోద కళ్ళు చెమ్మగిల్లాయి. హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుండగానే లక్ష్మి భర్త గోవిందు ప్రాణాలు అనంతవాయువులో కలిసిపోయాయి. ఏదైతే జరగకూడదని యశోద లక్ష్మి దేవుళ్లకు మొక్కారో చివరికి అదే జరిగింది. లక్ష్మి యశోదలకు ఆ క్షణం నుండి గోవిందు లేని జీవితం జీవించాల్సి వస్తుందంటే తమ ప్రపంచం మొత్తం కళ్ల ముందే చీకటైపోయిన భావన. బాధ నిండిన వాతావరణంలో గోవిందు అంత్యక్రియలు పూర్తయ్యాయి. కాలం గడుస్తున్నా లక్ష్మి మనసులో గోవిందు లోటు కొట్టుకొచ్చినట్టు కనబడేది. పెళ్ళైనప్పటి నుండి ఇద్దరు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. లక్ష్మి గోవిందిది చూడచక్కని జంట, ముచ్చటైన సంసారం. వారి ఒక్కగానొక్క కూతురు యశోద ఎంటెక్ చదివింది. సంవత్సరం క్రితం ఉద్యోగంలో జాయిన్ అయింది. ఇలాంటి సమయంలో గోవిందు స్నేహితుడు చలం తన కొడుకు ఉద్యోగానికి లంచం కట్టాలని గోవిందు దగ్గర ప్రస్తావించాడు. ప్రస్తుతం చలం తన దగ్గర అంత డబ్బు లేదని, డబ్బు ఎలా సర్దాలో అర్థం కావడం లేదని గోవిందుకు చెప్పి బాధపడ్డాడు. స్నేహితుని కష్టం చూసి చలించిన గోవిందు తన కూతురు యశోద పెళ్లి కోసం చిట్టీలు వేసి దాచుకున్న 20 లక్షల రూపాయలను చలంకు ఇద్దామని ఆ డబ్బును బ్యాంక్ నుండి తీసుకొచ్చాడు.
ఆ డబ్బును చూసి లక్ష్మి, అయ్యో వద్దండి, పిల్ల పెళ్ళికని దాచిన డబ్బు, ఈ డబ్బు ఇస్తే తిరిగి వస్తుందనే గ్యారంటీ ఉండదు. డబ్బు ముందు ఎంత గొప్ప బంధాలైనా విడిపోతాయి. డబ్బు తీసుకున్నంత సంతోషంగా తిరిగి ఇవ్వలేరు. ఒకవేళ వాళ్ళు తిరిగి ఈ డబ్బు ఇవ్వకపోతే మనకు చాలా పెద్ద సమస్య అవుతుంది. ముఖ్యంగా మీ మధ్య ఉన్న మంచి స్నేహం చెడిపోతుంది. స్నేహం ఉంటే ఇంటికి పిలిచి చక్కటి భోజనం పెట్టండి. అంతేకాని పిల్ల పెళ్ళికని తిని తినక రూపాయి రూపాయిని అపురూపంగా పోగేసి పొదుపు చేసుకున్న డబ్బు ఇలా ఇస్తానంటే నా మనసెందుకో కీడు శంకిస్తుందండి. వద్దండి, ఆ డబ్బు ఇవ్వకండి. ఏదో ఒక సాకు చెప్పి మాట మార్చండి. ఈ కాలం ఎవరి స్వార్థం వారిది. మంచితనానికి కాలం చెల్లింది. అవసరం తీరిపోతే ఇక తిరిగి చూడరు. సాయం చేసిన మనుషుల్ని తప్పించుకు తిరుగుతారు అంది. లక్ష్మి మాటలకు గోవిందు పెద్దగా నవ్వుతూ, అంత భయం అవసరం లేదు. వాడికి రిటైర్మెంట్ డబ్బు చేతికి అందలేదు కాబట్టే ఇబ్బంది పడుతున్నాడు. వాడు కొడుక్కి మంచి ఉద్యోగం వస్తుంది. ఈ ఉద్యోగావకాశం చేజారితే మరలా రాదు. నువ్వు అనవసరమైన భయాలేం పెట్టుకోకు. ఒకవేళ నేను ఇప్పుడు డబ్బు ఇచ్చినా వాడి రిటైర్మెంట్ డబ్బులు రాగానే తిరిగి ఇచ్చిస్తాడు. సాటి స్నేహితుడిగా వాడి కష్టం చూడలేను లక్ష్మి. డబ్బు ఎక్కడికి పోదులే అంటూ తేలిగ్గా తీసుకున్నాడు. ఇప్పుడేమో ఆ డబ్బు గోవిందు తన స్నేహితునికి ఇచ్చాడు. నిజానికి గోవిందుకి గుండెపోటు రావడానికి వారం రోజుల ముందు తాను డబ్బిచ్చిన స్నేహితుడు చలం ఫోన్ చేశాడు. ఉద్యోగానికి డబ్బు కట్టిన తన కొడుక్కి ఉద్యోగం రాలేదని చలం వాపోయాడు. ఆ డబ్బు వెనక్కి రాదని చెప్పి బాధపడ్డాడు. కానీ ఖచ్చితంగా గోవింద్ ఇచ్చిన డబ్బును తిరిగిస్తానని చలం చెప్పాడు. గోవింద్ కూడా స్నేహితుని మాటకు సరేనన్నాడు. గోవిందుకు గుండెపోటు వచ్చిన రోజు ఉదయం చలం ఫోన్ చేశాడు. అంతకు 2 రోజుల క్రితం హైదరాబాద్కు వెళ్ళిన చలం కొడుకు స్నేహితుడితో కలిసి బైక్పై వస్తుండగా అతివేగం వల్ల బైక్ స్పీడ్ బ్రేకర్ వద్ద యాక్సిడెంట్కు గురి అయి బైక్ వెనకాల కూర్చున్న చలం కొడుకు తీవ్ర గాయాలతో హాస్పిటల్లో ఉన్నాడని చెప్పి బోరుమన్నాడు. కాల్ ముగియగానే గోవిందు తీవ్ర ఆలోచనలలో పడ్డాడు. తను తన స్నేహధర్మంగా ఇచ్చిన డబ్బు ఇక తిరిగి వచ్చే మార్గం లేదు. కారణం, అంతకు 2 నెలల క్రితం చలం రిటైర్మెంట్ డబ్బులు వచ్చాయి. కానీ ఆ డబ్బు చలం వేరే అప్పులు తీర్చడానికి కొంత, భార్య అనారోగ్యానికి కొంత ఖర్చు పెట్టాడు. మిగిలిన కొంత డబ్బు చలం కొడుకు తన అవసరాలకు వాడుకున్నాడు. గోవింద్ ఇచ్చిన డబ్బును చలం తన కొడుకు ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నాడని, భవిష్యత్తులో తీర్చేస్తాడని చెప్పాడు. ఇక ఆ డబ్బు తిరిగొచ్చే మార్గం లేదని గోవిందుకు అర్థమైంది.
గోవిందుకు తన కూతురు పెళ్లి కళ్ళ ముందు కదలాడింది. స్నేహితుడు చలం ఆసక్తత, నిర్లక్ష్యం ఒకవైపు, ఇక కూతురి భవిష్యత్తు ఒకవైపు కళ్ల ముందు కదలాడటంతో తీవ్ర వేదనకు గురై గోవిందుకు ఎడమ భుజం దిగువన విపరీతమైన నొప్పితో గుండెపోటు వచ్చింది. తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్లినా ఫలితం లేకపోయింది. ఎంతో ప్రేమించే భర్త గోవిందు మరణం లక్ష్మిని కృంగదీసింది. గోవిందు మరణించిన నెల రోజులకు చలం లక్ష్మిని పలకరించాడు. మనసులో చలం పట్ల కోపం ఉన్నప్పటికీ మామూలుగా మాట్లాడింది లక్ష్మి. చలం అక్కడ కూర్చున్నంతసేపు లక్ష్మికి అతని నీడ కూడా నచ్చలేదు. ముళ్ళ మీద కూర్చున్న భావనకు లోనైంది. అవసరానికి చలంకు సాయం చేసిన పాపానికి డబ్బు పోయింది. మంచి మనిషి గోవిందు ప్రాణాలు వదిలేశాడు. అయినా చలం కంటి తుడుపు మాటలు తప్ప డబ్బు తిరిగిచ్చే ఉద్దేశం లక్ష్మికి కనిపించలేదు. ఇలా ఉండగా మరోవైపు గుండెల మీద ఆడించి గుండెల్లో పెట్టుకొని పెంచిన తండ్రి మరణం యశోదకు తీరని లోటుగా మిగిలింది. తల్లిని తనతో పాటే రమ్మంది. లక్ష్మి తన భర్త గోవిందు ప్రేమ జ్ఞాపకాల పొదరిళ్ళైన ఆ ఇంటిని వదిలి రానంది. గుండె నిండా తండ్రి జ్ఞాపకాలు నింపుకొని తల్లికి ధైర్యం చెప్పి జాగ్రత్తలు చెప్పి సెలవు ముగియగానే తిరిగి ఉద్యోగంలోకి జాయిన్ అయింది యశోద. కాలం గడుస్తుంది. సంవత్సరం తర్వాత లక్ష్మి స్నేహితురాలు, ఇదిగో లక్ష్మి, ఆ చలం గారు మీ డబ్బు ఇచ్చేశారా? వాళ్ళకి ఇప్పుడు డబ్బులు బాగా వచ్చాయి. 6 నెలల క్రితం బైపాస్ దగ్గరున్న 4 ఫ్లాటులు అమ్మారు. వాళ్ళ దగ్గర ఇప్పుడు చాలా పెద్ద మొత్తంలో డబ్బుంది. మీకు ఇవ్వాల్సిన డబ్బు గురించి ఒకసారి అడిగి చూడు అంది. లక్ష్మి చలం ఇంటి అడ్రస్ వెతుక్కుంటూ వెళ్ళింది. నిజమే, చలం వాళ్ళు ఇప్పుడు బాగా డబ్బున్నోళ్ళు. లక్ష్మిని అంటి ముట్టనట్లు పలకరించారు. లక్ష్మి డబ్బు గురించి అడగ్గానే చలం భార్య అగ్గి మీద గుగ్గిలంలా ఆవేశంగా మాట్లాడి తాము ఏ డబ్బు తీసుకోలేదని బుకాయించి పెద్ద రాద్ధాంతం చేసింది. అవమాన భారంతో ఇంటికి తిరిగి వచ్చింది లక్ష్మి. డబ్బు పోయిందన్న బాధ కన్నా చలం చేతిలో మోసపోయామన్న ఆలోచన లక్ష్మికి మరింత బాధను కలిగించింది. ఇలా ఉండగా గోవింద్ ఆఫీస్లో పనిచేసే మురారి లక్ష్మిని కలిసి, అక్క, నాకు తెలిసిన డాక్టర్ గారు తన కొడుక్కి మన యశోదను ఇచ్చి పెళ్లి చేస్తే బాగుంటుందని విషయం మీతో చెప్పమన్నాడు అంటూ పెళ్లి సంబంధం గురించి చెప్పాడు. లక్ష్మి సరే అనడం, యశోదకు కూడా ఆ అబ్బాయి నచ్చడంతో వైభవంగా రూపాయి కట్నం లేకుండా యశోద పెళ్లి జరిగిపోయింది. యశోద అత్తమామలు చాలా మంచివారు. యశోద భర్త కూడా బెంగళూరులో సొంతంగా కంపెనీని పెట్టాడు. 5 సంవత్సరాలు తిరిగేసరికల్లా యశోద ఇద్దరు అబ్బాయిలకు తల్లయింది. ఆ ఇంట్లో తిరిగి సంతోషం మొదలైంది. ఇలా ఉండగా కరోనా కాలం మొదలైంది. చలం భార్య కరోనా బారిన పడింది. చలం భార్య ట్రీట్మెంట్కు చాలా డబ్బు ఖర్చయింది. అయినా ఆమె చనిపోయింది. ఆమె అంత్యక్రియలకు కూడా ఎవరూ లేరు. కాలం గడిచింది.
చలం అల్జీమర్స్కు గురయ్యాడు. చలం దాయాదులు అతని ఆస్తులు లాక్కొని రోడ్డుపై దిక్కు లేకుండా వదిలేశారు. ఈ విషయాలు తెలుసుకున్న లక్ష్మి మనసు కొంత బాధకు గురైంది. కానీ వారి మోసం కారణంగా తాను తన భర్తను కోల్పోయినందనే విషయం గుర్తుకొచ్చినప్పుడు ఎంతో కోపం వచ్చేది. చివరికి చలం తనను తానే గుర్తించలేని స్థితికి చేరుకోవడం చూసి బాధతో కదిలిపోయింది లక్ష్మి. తనకు తెలిసిన అనాథాశ్రమంలో చేర్పించింది. వీలున్నప్పుడు ఆశ్రమానికి వెళ్ళి అతని బాగోగులు చూసేది. తమ కుటుంబానికి తీరని అన్యాయం చేసిన పెద్ద మనసుతో క్షమించింది లక్ష్మి. ముఖ్యంగా మనుషులు మోసం చేసిన ఆ భగవంతుడు మాత్రం మనం చేసే మంచి పనులకు, సహాయాలకు మనకు మంచే చేస్తాడని లక్ష్మికి అవగతమైంది. అందుకు తన కూతురు యశోద మంచి ఇంటికి కోడలై సుఖంగా సంతోషంగా ఉండడమే నిదర్శనం అని మనస్ఫూర్తిగా భగవంతుని స్మరించేది. ఒక్కోసారి మనం చేసే సహాయానికి ప్రతిఫలం ఆ వ్యక్తుల నుండి కాకుండా వేరే వారి నుండైనా పొందేలా ఆ భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఉండాల్సినదల్లా ఆ భగవంతునిపై నమ్మకం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.